అమ్మవారి ఆశీస్సులతో అవోపా వారి నరసరావుపేట వారి ఆధ్వర్యంలో ఈరోజు 34వ నెల గోసేవా కార్యక్రమం చేస్తున్నాము. ఈ కార్యక్రమానికి మన అవోపాలు గోసేవ సభ్య బృందం ఉంది. దాదాపు 36 మంది. 34 నెలల నుంచి ప్రతి నెల కూడా అవోపా ఆధ్వర్యంలో ఆవుల సత్రంలో గోసేవ కార్యక్రమం చేస్తున్నాము. దాదాపు మరి ఫ్రూట్స్, ఆకుకూరలు, గడ్డి, మరి రకరకాల మన ఆవులు పనికొచ్చి అన్నీ తీసుకొచ్చి వాటికి అన్నిటి ఆవులకు కూడా మేము ఆహారం కింద అందిస్తున్నాము. ఈ కార్యక్రమానికి ఈరోజు మనకి ముఖ్య అతిథిగా మన చలవాది బ్రహ్మయ్య గారు రావటం మనకి చాలా ఆనందదాయకము. ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా దగ్గరుండి దిగ్విజయం చేయవలసిందిగా కోరుచున్నాము. Thank you.
జై వాసవి, జై వాసవి, జై వాసవి, ఆవోపా ఆర్యవైశ్య అఫీషియల్స్ మాట్లాడింది కదా.
జై జై వాసవి, జై జై వాసవి, జై జై వాసవి.
ఆవోపా ఆర్యవైశ్య అఫీషియల్స్ అండ్ ప్రొఫెషనల్ అసోసియేషన్ నరసరావుపేట ఆధ్వర్యంలో గత 34 నెలల నుంచి మా గోశాలలో గోవులు మేత కార్యక్రమం అది నిర్వహిస్తున్నాము. ఆకుకూరలు, కూరగాయలు అట్లానే అదేవిధంగా ఆవోపా తరపున మరి గవర్నమెంట్ హాస్పిటల్ కూడా గర్భిణీ స్త్రీలకి గతంలో రాగి జావ అందజేయడం జరిగింది. అదేవిధంగా 2 సంవత్సరాల నుంచి కూడా మరి గవర్నమెంట్ స్కూల్లో అన్ని 5వ క్లాస్ వరకు దాదాపు 1,50,000 రూపాయలకి విలువ గల నోట్ బుక్స్ కూడా పంపిణీ చేయడం జరిగింది. మరి ఆవోపా అధ్యక్షులు మరి కొత్తూరు శ్రీనివాసరావు గారు అమెరికా ఉన్నప్పటికీ మరి సెక్రటరీ మన సాయి గారు ఎస్ఎస్ఎన్ కాలేజీ వైస్ ప్రిన్సిపాల్, అట్లానే ట్రెజరర్ వెంకటప్పయ్య గారు. ఆవోపా నిరంతర కార్యక్రమాలు ఇట్లా గోసేవ, ఇట్లా స్కాలర్షిప్స్ ఇవ్వటం, ఇట్లా మళ్ళీ ఆల్రెడీ వృద్ధాశ్రమంలో వృద్ధులకి బట్టల పంపిణీ కార్యక్రమం, బుక్స్ పంపిణీ కార్యక్రమం, చాలా మంచి మంచి కార్యక్రమం చేస్తున్నాము. అదేవిధంగా నెలవారీ కార్యక్రమం భాగంగా మరి ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథి చేసిన గుంటూరు జిల్లా మాజీ రైతు అధ్యక్షులు, వాసవి కన్యకా పరమేశ్వరి మాజీ అధ్యక్షులు చలవాది బ్రహ్మయ్య గారు రావడం చాలా ఆనందదాయకంగా ఉంది. అదేవిధంగా మన కోటేశ్వరరావు గారు కూడా మాజీ బీజేపీ అధ్యక్షులు, అట్లానే మా ఆవోపా సభ్యులందరూ పాల్గొని ఈ కార్యక్రమం చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో ఆవోపా తరపున మంచి కార్యక్రమం చేస్తామని తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమం ఇచ్చేసిన బ్రహ్మయ్య గారికి మా ఆవోపా తరపున చిరు సత్కారం. రా, రా, రా. కాదు, కాదు, మీరు రా. ఏ, రా, రా.
జై వాసవి మాతాకి జై. జై వాసవి మాతాకి జై. జై వాసవి మాతాకి జై.
జై జై వాసవి.
ఆవోపా సభ్యులు ఈ విధమైనటువంటి కార్యక్రమం చేయడం చాలా ఆనందదాయకంగా ఉంది. కానీ 34 నెలల నుంచి చేస్తున్నారంటే వారి యొక్క ఓర్పుతనానికి మెచ్చుకోవాలి. అయితే నా సలహా ఎన్ని ఎస్ఎన్ కాలేజ్ చేశారు, గవర్నమెంట్ హాస్పిటల్స్ చేశారు, లేకపోతే వృద్ధాశ్రమాలు కూడా చేశారు. కానీ నా ఉద్దేశం వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి యొక్క నామధేయాన్ని మీరు ధరించారు కాబట్టి మన వైశ్యుల్లో పేదవాళ్ళు ఉన్నారు చాలామంది. అటువంటి వారికి పేర్లు ఎన్నుకొని ఒకసారి చేపిస్తే చాలా బాగుంటుందని నా సలహా. మీరు ఆ విధంగా చేస్తారని నాకు నమ్మిక కూడా ఉంది. మీరు చేయండి, బాగుంటుంది. జై బాస్.
మొన్న మేకి ఇవ్వటం 3 సంవత్సరాలు కంప్లీట్ అయింది.
మన
ఒక బీటెక్ అభ్యర్థికి 6 లక్షలు ఇచ్చాము. ఈ సంవత్సరం కూడా ఇంకో బీటెక్ అభ్యర్థికి 6 లక్షలు ఇస్తాం.
స్టేట్ ఆవోప తరపున దాదాపు 6 లక్షల రూపాయల స్కాలర్షిప్లు గుంటూరులో ఇవ్వడం జరిగింది.
లాస్ట్
నరసరావుపేటలో కూడా మెరిట్ స్టూడెంట్స్ని మనం దాన్ని కేటాయించి వాళ్ళ మెరిట్ స్టూడెంట్స్కి నరసరావుపేట తరపున ఒక ల్యాప్టాప్ స్కాలర్షిప్ కూడా ఇవ్వడం జరిగిందండి.
సంవత్సరం ఇస్తున్నాం స్కాలర్షిప్
మీరు చెప్పిన సలహా బాగుంది. భవిష్యత్తులో ఈ కార్యక్రమం కూడా నిర్వహిస్తాం.
తీసుకొచ్చి
సార్ బ్రహ్మ గారు ఒకటి పట్టు చిన్న చిన్న బరువు తక్కువ పర్వాలేదు. ఇది పట్టుకున్నా పర్వాలేదు. పున్నారావు గారు ఒకసారి ఫోటో తీసి
వస్తున్నా. అందరినీ కవర్ చేయి కింద
హ్మ్. ఏ కళ్ళజోడు లేదు, కనపడలా. ఈ అమ్మాయి గోల.
మేము కనిపిస్తున్నాగా,
మీరు కనపడుతున్నారులే.
మేము కనిపిస్తున్నాం. జై వాసవి మాతాకి జై, వాసవి మాతాకి జై, వాసవి మాతాకి.
జై జై జై.
అందరు తీసుకోమయ్యి
అయ్యా అందరూ ఓకేనా?
హ్మ్.
వేస్ట్ వేస్ట్.
దీన్ని పెట్టండి, పిలుస్తుందిగా. పిలిచి ఇట్లా తల ఊపిందంటే పిలుస్తున్నట్లే ఆకలి.
లోపల అన్నావుగా దాంట్లో.
ఆ, ఆ, ఆ. పాలు తాగుతున్నారా?
ఆ వెంకటేశ్వరరావు నోట్లో పెట్టాలి.
భయం ఉంటుంది. ఈ పెద్దవి కదా.
నువ్వు వేస్తుందా?
ఇలా ఇలా వేస్తాను వేస్తాను లాస్ట్లో.
గొంతు వచ్చేసారు. ఇట్లా పట్టుకుని తీస్తారు ఇట్లా ఇట్లా. వీడియో పెట్టావా? కింద బాగు, కింద బాగు. కోడిసాడు వేసావా? ఓకే, కింద పండి. ఓకే, లోపల లోపల అటు లోపల అటు పోండి. పెట్టిన వాటి కాడ చాలా ఉన్నాయి.
తంతుంది దూడకే రాని.
ఏమండి, ఎక్కడ వేయమంటారు? అక్కడండి, ఇక్కడ వేసేసుకోండి.